హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలోని రైతులందరికీ అదిరిపోయే శుభవార్త అనేది రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 2000 రూపాయలు రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు, అయితే ఏ రైతులకు ఈ అమౌంట్ వస్తుంది, ఏ రైతులకు ఈ అమౌంట్ రాదు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి నేనైతే పీఎం కిసాన్ డబ్బులు ఈ నెలలోనే రైతుల ఖాతాలో జమ. కేంద్రం ప్రతి సంవత్సరం 3 విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేసే కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు ఈ నెలలోనే జమ చేయనున్నట్లు సమాచారం. అన్నదాతలకు కేంద్రం 3 విడతల్లో 6,000 రూపాయల సహాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ ఏడాదికి తొలి విడత 2,000 రూపాయలు ఫిబ్రవరి 19 తారీఖున జమ చేయడం అయితే జరిగింది. రెండో విడత ఓవరాల్గా ఇది 20వది. ఈ సొమ్మును ఈ నెల మూడో వారంలో జమ చేయనున్నట్లు తెలుస్తుంది. కిసాన్ నిధి రావాలంటే అర్హులైన రైతులు ఖచ్చితంగా ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకొని ఉండాలి. లేదంటే ఈ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అయితే మీకు రావు. ఎవరైతే ఇంకా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోలేరో వాళ్ళందరూ వెంటనే ఈ కేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. ఈ కేవైసీ కంప్లీట్ చేసుకుంటే మనకు 20 తారీఖు తర్వాత ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ మీ ఖాతాలో అయితే జమ కావడం అనేది జరుగుతుంది.